Khammam జిల్లా ఖమ్మం రూరల్ మండలంలోని ఆరెంపుల గ్రామంలో పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసి లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం జరిగింది. అయితే మీరు ఇల్లు నిర్మించేందుకు స్థలం రెడీ చేసుకుంటూ మీకు నిధులు విడుదల చేస్తామని చెప్పారు. ఇద్దరు లబ్ధిదారులు ఉన్న ఇల్లును కూలగొట్టిన తర్వాత మీరు ఎల్ వన్లో ఎల్ త్రీలో ఉన్నారట్టు చెప్పడంతో ఉన్న ఇల్లును కూలగొట్టుకొని ఎక్కడ ఉండాలో తెలియని దిక్కుతోచని స్థితిలో ఉన్న లబ్ధిదారులు సీకే న్యూస్ స్థానిక ఎంపీడీఓని వివరణ కోరగా బయట జరిగే పుకార్లను నమ్మొద్దని, వారి ఇంటిని రెండు రోజుల్లో వెళ్లి తనిఖీ చేస్తారని, వారు నిజంగా లబ్ధిదారులైతే ఖచ్చితంగా వారికి మొదటి ఇల్లు నిర్మించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కానీ మేము చెప్పేంత వరకు ఎవరు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడొద్దని హెచ్చరించారు.
కాకపోతే మీరే కాదు, ఎవరు కూడా మేము వచ్చి ఫోటో కొట్టాలి. ఫోటో కొట్టినాకనే మీరు స్టార్ట్ చేయాలి.
మేడం వస్తుంది.
సరే, ఎవరు చెప్పినా కూడా మనం పని చేసుకున్న దాని తర్వాత ఫోటో కొట్టకపోతే మీకు ఇబ్బంది.
మేడం లోపల లోపలికి వస్తుంది.
ఫోటో కొట్టే తెల్లారి నుంచి పని చేస్తాం, రేపు ఎల్లుండి కొట్టేస్తాం,
అయితే ఒకటి ఎండి గారు, అయితే వీళ్ళు ఓన్లీ కూలగొట్టి భూమి సాగు చేసుకున్నారు.
పర్వాలేదు.
ఇంకా ముగ్గులు పోయలే, ముగ్గులు పోయలే,
ఫోటో కొట్టేస్తాం.
ముగ్గులు పోయలేదు సార్.
తీయలే.
చెప్పు.
మీకోసం వెయిటింగ్. అది ఇంకిద్దరు గాలి ఉమాన్ మా అమ్మాయి సేమ్ కూలగొట్టుకుని రెడీగా ఉండు. అలాగే షేక్ మౌలాబీ
అంటే పాయింట్ వెరీ క్లియర్ ఏంటిదంటే, మీ వ్యక్తిగతంగా మీరు కూలగొట్టుకోవడం ఉదాహరణ నేను రావుతున్నా, కూలగొట్టుకోవాల్సిన అవసరం.
కాదు కాదు చెప్పినా కూలగొట్టారు
సరే.
Point very clear. ఇప్పుడు వాడిని పోయి తన్నెత్తా అంటే నువ్వు దంతే కేసు అవుతుంది, పోలీసు వాడు దంతే
మాఫీ
మాఫీ.
రూల్ ప్రకారం పోవాలా.
అవును.
ఇప్పుడు ఎల్ త్రీలో ఉంటే నీకేం పని, ఎల్ వన్లో ఉంటే నీకేం పని?
అంటే వాళ్ళు చెప్పిన మాట చెప్తున్నారు సార్ సెక్రటరీ గారే.
నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే పాపం ఇక్కడ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది.
ఓకే, మాకు కూడా ఏంటంటే
మేము ఇది ఇచ్చినాము అంటే చాలా ఆలోచించి ఎలిజిబిలిటీ ఉంటేనే ఇచ్చినాం.
ఎస్ ఎస్ కరెక్ట్ కరెక్ట్.
టెక్నికల్ మిస్టేక్స్లో కరెక్షన్ చేసుకుంటాం.
రోజు రో- మేము సార్ బయట కిరాయిలకు ఉండాలంటే నెలకు మూడు వేలు సార్. మేము పేద మేము పోతేనే వెళ్ళే టైం సార్ మాది ఇది.
చేపిస్తాం. అమ్మ నువ్వు నువ్వు అన్నావు చాలా సంతోషం, నువ్వు కూడా ఫాస్ట్గా కట్టుకో, దాంట్లో ఇబ్బంది లేదు. కానీ వచ్చి ఫోటో కొట్టే వరకు మీరు
మీరు రేపు రండి ఒకసారి.
ఎవరు ఏ ఆఫీసర్ అన్నాడు నీతో?
వచ్చారంట సార్. ఏమో మేము లేము సార్, మేము పనికి వెళ్ళాం. మా పాపలు ఉండరు అసలు.
మీ పాప మీ బిడ్డకు ఫోన్ చేయి, చే మీ బిడ్డకు ఫోన్.
ఎవరు వాళ్ళు ఎవరో తెలియదంట సార్. గ్రామ ఉమ్.
ఊరిలా ఎవరైనా ఒక తెలియని బర్రె వస్తే కూడా ఊరిలో వచ్చిందని తెలుస్తుంది, అంత అవగాహన ఉంటుంది. ఎవరో వచ్చిందని ఇట్లాంటి మాటలు వద్దు. తెలుసో తెలియక నువ్వు చేసుకున్నావు, ఇవి మనం ఒకరి మీద నింద లేదు.
ఉమ్.
చర్చింగ్ ఎవరు చెప్పిన పాయింట్ కాదు, మీరు బిల్లు ఇవ్వండి అంతేగా.
మేము ఎవరి మీద నిందలు వేయట్లేదు సార్.
బిల్ ఎందుకు మేము వంద శాతం.
అది అందుకే ఇప్పుడు ఈ కూలగొట్టుడు మోహన్ కూలగొట్టుకోమండా ఇంకోళ్ళని పాయింట్ కాదు.
ఆహా, ఇప్పుడు కూలగొట్టడం అనేది మీరు మీ వ్యక్తిగతంగా కూలగొట్టుకుంటే అధికారుల జిమ్మేదారి కాదు. మేము వచ్చి ఫోటో కొట్టిన తెల్లారి నుంచి పని మొదలు పెడతాం.
ఎలిజిబుల్ అయితే సార్ ఇస్తా అంటుండు.
అది ఎలిజిబుల్
అదే
ఉంది సార్, ఇబ్బంది ఏం లేదు,
ఎలిజిబుల్లే వాళ్ళకు కూడా
అంతే.
దాంట్లో
అన్న, వాళ్ళకు కూడా మీరు చెప్పిన ఇద్దరి పేర్లకు కూడా ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినాం వేదిక మీదనే.
ఎవ్వరికి ఇబ్బంది లేదు. మీరు ఎన్నైనా కట్టుకోండి, ఎన్నైనా తీసుకోండి. మేము వచ్చే వరకు ఫోటో కొట్టే వరకు మీరు కూలగొట్టుకొని మీరు కష్ట కూలగొట్టుకున్నామని చెప్పకండి. పోయి మీరు కట్టుకున్నా ఏమంటే నేను ఒప్పుకోను. నేను ఫోటో కొట్టిన తర్వాతనే మీరు మొదలు పెట్టాలి.
Okay sir, thank you sir.
మేము ఒక నాలుగైదు రోజులలో స్టార్ట్ చేస్తాం. మాకు హ్యాపీ తొందరగా కట్టుకుంటే.
అంతేలేండి సార్.
మాకు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఎంత ఫాస్ట్గా అయితే అంత కట్టిపిచ్చేయండి, నో ప్రాబ్లం.
అంటే వాళ్ళు ముగ్గు పోయడానికి రెడీ చేసుకొని ప్లేస్ రెడీ చేసుకోమని చెప్పే ఆదేశాలు ఏం చేస్తున్నారా సార్ మీరు?
చేశారు.
చేసుకోండి, ఏం చేయించుకోండి.
మీరు అలా చేసినందుకే మేము ఇల్లు కూలగొట్టుకున్నామని చెప్పేసి చెప్తున్నారు కదా.
నేను అనేది మేము చెప్పలే, ఇప్పుడు పాయింట్ వెరీ క్లియర్. మేము చెప్పినామంటే మీ ఇంటికి వస్తాము, అమ్మ రెడీ పెట్టుకోండి అంటాం.
ఉమ్.
వీళ్ళకి ఎవరో ఇప్పుడు క్లారిటీగా అడగండి.
అదే నేను అదే చెప్తున్నా మీకు, అదే అడిగాను, ఏ అధికారి చెప్పారో మీకు అని చెప్పేసి అడుగుతున్నాను.
మీకెవరు
నాయకుల పేరు మోహన్ రావా లాలా ఎవరు నాయకులు అయితే
సరే, ఇప్పుడు ఎట్లా అయిందంటే ఇప్పుడు మీరు
పేరు చెప్పండి అమ్మా, ఎవరు చెప్పారు?
అదే చెప్తామ్మా, ఎందుకు మా దాపరికం పడుతున్నావు, ఎందుకు మొహమాటం ఎందుకు?
ఏమి ఏ
అట్లా కాదు నాన్న.
తేపకొకళ్ళు మామయ్య ఒక్కోళ్ళని కాదు, తేపకొకళ్ళు వచ్చి మీకు ఇల్లు సెకండ్ లిస్ట్లో ఉంది, ఫస్ట్ లిస్ట్లో వచ్చేటట్టు చేస్తాం.
ఇప్పుడు దీంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు
ఒక్కళ్ళని ఒక్కళ్ళ పేరని కాదు మామయ్య, ఇందులో చాలా మంది వచ్చి అంతే చెప్తారు.
అందరూ అట్లే అంటున్నారు.
మీరు పేదోళ్ళు కదా, మీకు ఇల్లు వస్తుంది, మీకేం కాదు, కూలగొట్టుకోండి, గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి మీకు వస్తుంది కంపల్సరీ అని చెప్తారు.
అమ్మ ఇల్లు ఇల్లు వంద శాతం వస్తుందమ్మా, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
మా ఒక్కళ్ళ పేర్లని మనం ఎందుకు చెప్తాం?
కానీ మీరు
అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇల్లు ఇది ఫలా రాజేశ్వర అని, నేనే కాదు, మీకు ఇల్లు రాలేదు, ఇల్లు వచ్చింది కదా పట్టా
సరే సరే ఇప్పుడు అవన్నీ అది మీరు నిమ్మలంగా సాయంత్రం గ్రామ పంచాయతీలో మాట్లాడదాం ఇవన్నీ.
మేము అర్హులమా కాదా ఇండ్లకి?
ఇక్కడ అధికారులు ఎవరన్నా కలిసారా మీకు?
కలిశారు,
కలిసారా? ఎవరు?
ఎండిఓ గారు
ఎండిఓ గారు కలిశారు.
ఎండిఓ గారు
మీకు ఈ రెండు మూడు రోజులలో మేము వచ్చి చూస్తాం, మీకు ఖచ్చితంగా ముగ్గులు పోస్తామమ్మా హామీ
మీకు హామీ ఇచ్చారా ఇప్పుడు ఎండిఓ గారు?
హామీ ఇచ్చారు.
ఇచ్చారు మాకు, ఇచ్చారు ఇచ్చారు మీ కాడికి వచ్చి మేము ఫోటో తీస్తాం, స్టార్ట్ చేసుకోండి అమ్మా, మీకు ఏ అభిప్రాయం లేదు, మీకు ఎలాంటి భయభ్రాంతులకు అర్థం కావద్దని చెప్పారు మాకు.
రెండు మూడు రోజులు
అట్లా అయితే ఖచ్చితంగా హామీ అయితే ఇచ్చారు, మీకు ఖచ్చితంగా ముగ్గులు పోస్తాం, మీకు ఇల్లు కట్టించే పూచి మాదే అంటుండ్రు ఎండిఓ గారు.
మీరు కూడా అధికారులు ఎవరు వచ్చారో తెలియకుండా ఇల్లు కూలగొట్టుకున్నారు అంటున్నారు.
లేదు సార్, లేదండి, అట్లా ఏం లేదు.
లేదు మేడం, అట్లా ఏం లేదు, మాకైతే గ్రామ పెద్దలే చెప్పారు, కానీ సెక్రటరీ గారు అయితే మా దగ్గరికి రాలేదు.
గ్రామ పెద్దలు చెప్తేనే చేసుకున్నాం, గ్రామ పెద్దలు చెప్తేనే చేసుకున్నాం. లేకపోతే ఒక పట్టా ఇచ్చి ఎంత చేశాకే కదా, లేకపోతే అంత తెలియకుండా ఎందుకు చేస్తారు?
ఈ పట్టా ఇచ్చారండి మాకు, ఈ పట్టా ఇచ్చినాకనే మేము కూలగొట్టుకున్నాం. ఖాళీ ప్లేస్ చూపిస్తేనే కదా మీకు ముగ్గులు పోసేది అన్నారు, ఖాళీ ప్లేస్ చూపించినాం, కానీ మాకు ఏది లేదు.
మీరు అడగాల్సింది మరి మాకు మేము ఉండే ఇల్లును కూలగొట్టుకుంటున్నారు, మరి మేము ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి, మాకు ఏదైనా ఇల్లు చూపించండి అని ఏమన్నా అడిగారా మీరు?
మేమేం అడగలేదు, మాకు చెప్పారు కదా ఖాళీ ప్లేస్ ఎవరికైనా పెడదామంటే ఆశ కదా మేడం, మీకు పెడతాం పలానా దగ్గర అన్నం ఉందంటే వెళ్తాం, పెడతారని, కానీ వాళ్ళు ఎవరంటే వాళ్ళు ఏందని మనమైతే చూడం కదా, అట్లా మేము తీసుకున్నాం.
ఖాళీ ప్లేట్ చూపిస్తేనే ఇస్తా అన్నారు.
ఇప్పుడు ఎండిఓ గారు మీకు ఖచ్చితంగా హామీ ఇచ్చారని మీరు
ఖచ్చి ఖచ్చితంగా
ఖచ్చితంగా ఇచ్చారు, హండ్రెడ్
అనుకుంటున్నారా?
హామీ ఇచ్చారు, ఖచ్చితంగా హామీ ఇచ్చారు.
పర్సెంట్ ఇచ్చారు.
ఖచ్చితంగా మీకు సమస్య ఉంటే మా దగ్గరికి రండి అమ్మా, మేము చేస్తాం,
లేకపోతే మళ్ళీ లేకపోతే మళ్ళీ.
మళ్ళీ
మళ్ళీ రండి, మీకు ఐదు రోజులలో మీకు రాకపోయి వచ్చి ముగ్గులు పోయకపోతే మా దగ్గరికి రండి అంటుంది ఎండి గారు.
మాది ఆరెంపలండి, నా పేరు చిర్రరాజ్యం. మాకు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పారు. స్టేజీ మీద పట్టా కాగితం కూడా ఇచ్చారు. మీరు ఇల్లు ప్లాట్ రెడీ చేసుకుని ఉంటేనే మీకు ఇల్లు ఇస్తామని చెప్పారు. ఇప్పుడేమో ఎమ్మటే ఫస్ట్ విడతలోనే ఉందన్నారు, మళ్ళీ రెండు అన్నారు, మూడు అంటున్నారు. ఇక అట్లే లేట్ అవుతుంది. మూడు ఎల్ త్రీలో ఉందంటున్నారు. మాకు ఇల్లు బాగా ఇబ్బంది అవుతుందండి, మేము కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నాం.
మీకు ముందు చెప్పారా మీకు ఎల్ వన్లో ఉన్నది మీకు ఇల్లు అనేసి?
చెప్పారండి, అధికారులు చెప్పారు, వచ్చి ప్లాట్ కూడా చేసుకోమని చెప్పారు. మేము అంతా రెడీ చేసుకుని ఉన్నాం. ఇప్పుడు లేట్ అవుతుంది అంటున్నారు.
ఇప్పుడు మీరు ఇండ్లు కూలగొట్టుకున్నారా?
కూలగొట్టుకున్నామండి.
ఎవరు చెప్పారు మీకు ఇల్లు
అధికారులు వచ్చి
అధికారులు వచ్చే చెప్పారు.
కూలగొట్టుకోమని?
చెప్పారు, అధికారులు వచ్చి చెప్పారు మాకు, అని మీకు ఇల్లు కూలగొట్టుకుంటేనే ఇల్లు ఇస్తాం, అది ఖాళీ ప్లేస్ చూపించాలి మాకు, ఖాళీ ప్లేస్ చూపిస్తేనే మీకు ఇల్లు ఇస్తాం, లేకపోతే మేము ఇల్లు ఇయ్యం, మీకు ముగ్గులు పోస్తాం అని చెప్పారు. మళ్ళీ మీ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి సెక్రటరీ గారికి పోతే మేము వచ్చి చెప్పామంటే చెప్పలేదు సార్, మాకు అధికారులు వచ్చి చెప్పారు. వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు వాళ్ళని అడగాలి కదా, నా నాది అభిప్రాయం ఏముందమ్మా, నా వల్ల తప్పు లేదు, నేను వచ్చి చెప్తేనే మీరు కూలగొట్టుకోవాలి, అట్లా ఎట్లా కూలగొట్టుకున్నారని గ్రామ పంచాయతీ సార్ వచ్చి చెప్పిండు సెక్రటరీ గారు. అయితే ఎట్లా సార్ మా పరిస్థితి ఏంటంటే మేము ఏం చేయాలమ్మా, సెకండ్ లిస్ట్లో మీ పేరు ఉంది, అది ఎప్పుడు అవైలబుల్ అయిద్దో మాకు తెలియదమ్మా, మేము ఏం చేయాలంటాడు సెక్రటరీ గారు. సెక్రటరీ గారిది కూడా తప్పు లేదు, వేరే వాళ్ళు వచ్చి చెప్పారు, అధికారులు వచ్చి.
ఇప్పుడు మీరు మండల ఆఫీస్.
గారికి ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారము. ఒక ఇద్దరు అప్లికెంట్స్ వాళ్ళ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. తర్వాత ఇల్లు కన్స్ట్రక్షన్ మొదలు పెడదామని అనుకునేసరికి వారికి ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇంకా శాంక్షన్ కాలేదని ఒక చిన్న కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది సార్. బట్ వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్స్ ఇవ్వడము జరిగింది, వాళ్ళకు శాంక్షన్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక రెండు మూడు రోజులలో మేము వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ముగ్గు కూడా పోస్తాము. వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే దయచేసి తమరి ద్వారా అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ ప్ర ఈ ప్రక్రియలో అధికారి మీ ఇంటికి వచ్చి మీ మీ ఖాళీ స్థలాన్ని ఒక ఫోటోగ్రాఫ్ తీసి జియో ఫెన్సింగ్ చేసి వెళ్తారు. తర్వాత మీరు పని మొదలు పెట్టుకోవాలి. తొందరపడి ముందే మీరు ఏదన్నా ఉన్నా కూలగొట్టుకోవడం అటువంటి ఎటువంటివి చేయొద్దు. మీరు సుముఖంగా ఉన్న మీరు రెడీ ఉన్నారంటే మా గ్రామ పంచాయతీకి లేదా మండల ఆఫీస్కి రండి. మేము వ్యక్తిగతంగా వచ్చి జియో ఫెన్సింగ్ ఫోటోగ్రాఫ్ తీస్తాము. మీరు ఇమీడియట్లీ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. దీన్ని ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. ప్రొసీడింగ్ ఇచ్చిన
పెరుమాలపల్లి మోహన్ రావు, మాజీ జెడ్పీటీసీ, సిపిఎం పార్టీ డివిజన్ నాయకులు. పైలట్ ప్రాజెక్టు కింద నాలుగు గ్యారెంటీలలో ఆరెంపల ఖమ్మం రూరల్ మండలం ఆరెంపల గ్రామ పంచాయతీని పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేశారు. ఆ సందర్భంలో గ్రామస్తులందరూ కూడా చాలా ఆశపడ్డారు. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకునే అవకాశం అవకాశం కల్పించింది ప్రభుత్వం. అందరూ హ్యాపీ అవుదని చెప్పి దాంతో సంతోషపడ్డారు. సంతోషపడి జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా ఒక లిస్ట్ తయారు చేశారు. డెబ్బై మూడు మందితో లిస్ట్ తయారు చేశారు. డెబ్బై మూడు లిస్టుతో గొడవ చేసే సందర్భంలో అధికారులు స్వయంగా నాతో మాట్లాడింది ఏమంటే, మీరు గొడవ చేయమాకండి, ఈ గ్రామానికి ఎన్ని ఇల్లు కావాలంటే అన్ని ఇల్లు ఇస్తాము, సంఖ్యతో సంబంధం లేదు, ఎలిజిబుల్ అందరు కూడా ఇస్తామన్నప్పుడు మిగతా మండలం గ్రామాలు కూడా అసూయపడ్డారు మా ఊరిని చూసి. ఆరెంపలకి ఇన్ని ఇల్లు వస్తున్నాయి, మాకు రాకపోతే మేము ఆరెంపలు పుట్టిన బాగునే ఫీలింగ్ కూడా చాలామందికి వాళ్ళు కామెంట్ చేసే సందర్భం కూడా ఉన్నది. ఈ నేపథ్యంలో దాని తర్వాత మళ్ళీ లిస్ట్ కొంత మారింది. మారిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక రోజు మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో టెంట్ వేద్దాం ప్రయత్నం చేసినప్పుడు పంచాయత్ సెక్రటరీ గారు అట్లా ఎండో గారు అందరూ కూడా కబురు చేసి మనకి అన్ని పొలిటికల్ పార్టీలు కూర్చొని టోటల్ లిస్ట్ ఫైనల్ చేయండి. లిస్ట్ ఫైనల్ చేసి దాంట్లో రెండు రకాల లిస్ట్ తయారు చేయండి. ఒకటి ఇల్లు ఉండి స్థలం ఉండి కట్టుకున్న లిస్ట్ ఒకటి, రెండోది ఇళ్ల స్థలాలు లేకుండా లిస్ట్ ఒకటి తయారు చేయండి అన్నప్పుడు మేము దాదాపు అన్ని పొలిటికల్ పార్టీలు కూర్చున్నాము, గ్రామస్తులు కూర్చున్నాము. కూర్చొని దాదాపు తొమ్మిది వందల దరఖాస్తు పరిశీలన చేశాం. పరిశీలన చేసిన సందర్భంలో నూట యాభై ఏడు మంది ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారు. ఇంకొక నూట ఇరవై ఏడు మంది ఇళ్ల స్థలాలకు ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారు. వీళ్ళకి ఇస్తే బాగుంటుంది అన్నప్పుడు అందరూ హ్యాపీగా లేచి వెళ్ళాం. అది తెల్లారి అవి ఓకే అని చెప్పేసి అన్నారు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ L one L two L three దాంతో గందరగోళం చేసాం. కింది మీది మీది కిందికి వచ్చినాయి. ఇది ఒక ఇదొక ఇదైతే ఈ రెండోది కొంతమంది పట్టాలు ఇచ్చారు.
ఆ సభలోనే పైలట్ ప్రాజెక్ట్ సభలోనే దాదాపు అరవై ఏడు మందిలో దాదాపు పదిహేను ఇరవై మంది పట్టాలు ఇచ్చారు. దాంట్లో ఒక ఏడెనిమిది పది మంది లబ్ధిదారులకి అధికారులు సర్వే కొంతమంది అధికారులు పైనుంచి వచ్చారు. ఆర్ఎన్బిఓలు ఒకరు వచ్చారు, అట్లా మున్సిపాలిటీ నుంచి ఒకరు వచ్చారు. ఏఈలు ఎంక్వైరీ కొంతమంది చూసి కూల్చుకోమని చెప్పారు. కూల్చుకోమని సందర్భంలో కొంతమంది మా దగ్గర ఇప్పుడు వచ్చి మన ముందు మాట్లాడినట్టు వీళ్ళిద్దరు కూడా వాళ్ళ ఆదేశం మేరకు కూల్చుకున్నారు. కూల్చుకొని తీరా అందరి ముగ్గులు పోసి మూవ్మెంట్ చేస్తాను, వీళ్ళు స్వయంగా వెళ్ళి మా పరిస్థితి ఏంది మరి మాకేం చెప్పట్లేదు మీరు, మేము కూల్చుకున్నాం, మా ముగ్గు పోస్తరా పోయారా మరి అని వీళ్ళు అడిగిన సందర్భంలో మీది ఇప్పుడు ఏమో ఒక అమ్మాయికేమో ఎల్ త్రీ ఎల్ టూలో ఉన్నది, ఒక అమ్మాయికి ఎల్ త్రీలో ఉన్నదని చెప్పి చెప్తున్నారు. అది ఎప్పుడు వస్తుందని మా గ్యారంటీలు మేము చెప్పలేని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మొన్న సిపిఎం పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో మొత్తం ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులతో గొడవ చేయడం సందర్భంగా వీళ్ళు మీడియా ముందు కూడా మాట్లాడారు. ఇవాళ అనివార్యంగా రూరల్ ఎంపీడీఓ గారు పిలిపించారు. వీళ్ళు పిలిపించి సరే ఏమైనా జరిగింది, ఏమైనా జరగవచ్చు, జరిగిన అన్యాయాన్ని మేము న్యాయం చేస్తాం, ఎవరైతే కూల్చుకొని ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వారంలో ముగ్గులు పోసి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. మిగతా వాళ్ళు కూడా ఎలిజిబుల్ పర్సన్ అయితే నేనే స్వయంగా వచ్చి పరిశీలన చేసి వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇది జరిగినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఏంటంటే ప్రభుత్వానికి